మరి వీటన్నిటి మీరు అడుగుతారు కదా, మా పెన్షన్ ఏమాయ్, మా విద్యా భరోసా కార్డు ఏమాయ్, నువ్వు ముసలోనికి ముసలవ్వకి ఇద్దరికి ఇస్తా అంటివి కదా పెన్షన్లు ఏమాయని మీరు అడుగుతారు. అందుకే మిమ్మల్ని బిజీగా పెట్టాలి యూట్యూబ్లో. అంటే ఏం చేయాలి, ktr హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేస్తుండని పెట్టాలి. పెట్టగానే మీరేం చేస్తారు, కిసుకుని ఒత్తుతారు. ఒత్తంగానే ఆడ వానికి మళ్ళీ వాని ఖాతాలో పైసలు పడతా ఉంటాయి యూట్యూబ్ వానికి. నేను అడుగుతా ఉన్నా ఈరోజు, నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నిన్నగాక మొన్న నువ్వే చెప్పినావు కదా ఢిల్లీలో, ఏమన్నాడు రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న, ఏ ట్యాపింగ్ ఏముంది, చట్ట వ్యతిరేకమేం కాదు అది, మే మా గవర్నమెంట్ కూడా చేస్తూనే ఉందని చెప్పిండు. మరి ఈ పద్దెనిమిది నెలలు పీకనికి చెప్పినావా, ఇది ఇల్లీగలు బిల్లీగలు, వీళ్ళు ఏమో అయింది, అల్లం బెల్లం దేనికోసం చెప్పినా మరి ఇన్ని రోజులు పబ్లిక్ అందరినీ పిచ్చోళ్ళని చేస్తుంది చెప్పినావా? ట్యాపింగు టూపింగు అని చెప్పి ఎందుకు చేసినట్టు ఒకటే కారణం ఆయనకి ఎరికే, ఎందుకంటే ప్రజల దృష్టి మలచాలే, ప్రజలను మొత్తానికి ఆరు గ్యారంటీలు అడగకుండా చేయాలి, మీరు స్కాలర్షిప్లు అడగకుండా చేయాలి, ఫీజు రీయింబర్స్మెంట్ అడగద్దు, విద్యా భరోసా కార్డు ఏది అని అడగద్దు, స్కూటీ లేవు అని అడగద్దు. అంటే ఏం చేయాలి, డైవర్షన్ గేమ్ ఆడాలి. ఏదో ఒకటి మీ రెండు లక్షల ఉద్యోగాలు ఏమని అడగద్దు. ఏం చేయాలి మరి, మీ చేతిలో ఫోన్ ఉంది, అందులో కావాల్సినంత ఫ్రీ అదేమంటారు చూడు, స్టోరేజ్ ఏమంటారు దాన్ని, డేటా డేటా ప్లాన్ ఉంది కాబట్టి మీరు ఒత్తుతూనే ఉంటారు, వాడు ఒత్తుతూనే ఉంటాడు. చిట్ చాట్లు బిట్ చాట్లు అనుకుంటా వాని ఇష్టమున్న మాటలు. ఓ రోజు టాపింగ్ అంటాడు, ఇంకో రోజు డ్రగ్స్ అంటాడు, ఇంకో రోజు ఫార్ములా ఈ కుంభకోణం అంటాడు. నేను చెప్పిన ఫార్ములాలో కుంభకోణం లేదు, లంబకోణం లేదు, ఏం లేదురా భయ్. నేను సీదా వచ్చి నువ్వు యాడికి వస్తావో నువ్వు కూడా రా, నేను కూడా వస్తా, ఇద్దరం కలిసి ఆ లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుందాం, ఎవడు దొంగనో ఎవడు ఏందో తెలిసిపోతుంది రారాబాయ్ అంటే దానికి మాత్రం రాడు. కానీ మళ్ళా కాళేశ్వరం కుంభకోణం, విద్యుత్తు కుంభకోణం, ఈ కుంభకోణం ఆ లంబకోణం అని చెప్పి పద్దెనిమిది నెలలు టైంపాస్ మాత్రం మంచిగా చేసుకుంటూ పోతున్నాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మనము ఈ యూట్యూబ్ పిచ్చిలా తమ్మునేల్స్ పిచ్చిలా పడితే మనం ఆ దానికి అడిక్ట్ అయిపోతే ఆఖరికి మళ్ళీ నష్టం జరిగేది మనకే. ఈ గవర్నమెంట్ చేసిన మోసాన్ని మనం గ్రహించకపోతే, ఈ గవర్నమెంట్ నిరంతరం చేస్తున్న మోసాన్ని మనం పసిగట్టి పది మందికి చెప్పకపోతే ఇవాళ అల్టిమేట్గా నష్టపోయేది మాత్రం తెలంగాణ, తెలంగాణలోని రైతులు, తెలంగాణలోని యువత, తెలంగాణలోని మహిళలు. మన ఆడబిడ్డలకు చెప్పిండు, మన ఇంట్లో ఉండే ఆడపిల్లలకి, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షను, ఇంట్లో కోడలు పిల్లుంటే రెండు వేల ఐదు వందల పెన్షను అని మాట్లాడిండు. వచ్చినాయా మళ్ళీ వాళ్ళకన్నా రెండు వందల ఐదు వందలు? kcr లక్ష రూపాయలు ఇస్తుంటే నేను తులం బంగారం ఇస్తా మీదికెళ్ళి అన్నాడు. ఇచ్చిండా? అందుకే నేను అంటున్నా, మనది కాకపోతే ఎక్కడ దాకానైనా దేకొచ్చని చెప్పారు వెనకటికి పెద్దలు. గట్లనే నోటికి ఎంత వస్తే అంత.